Hi all, 2025లో health insurance policy బెస్ట్గా ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. బెస్ట్ అంటే రూమ్ లిమిట్ లేకుండా ఉండాలి. రూమ్ లిమిట్ అంటే హాస్పిటల్లో ఇప్పుడు షేరింగ్ రూమ్ కూడా 4000 పర్ డేకి పైగా ఛార్జ్ చేస్తున్నారు. కానీ కంపెనీ 50% అంటే 2000 ఇస్తాము అనే లిమిట్ ఉండకూడదు, మొత్తం ఇచ్చేలా ఉండాలి. అందుకే రూమ్ లిమిట్ ఉండకూడదు, అలా చూసుకోవాలి. నెక్స్ట్, కోపే కూడా ఉండకూడదు. అంటే ₹1,00,000 హాస్పిటల్ ఫీజు అయితే ఇన్సూరెన్స్ కంపెనీ 80,000 మాత్రమే ఇస్తుంది, 20,000 మనం పే చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి కో పే అనేది లేకుండా చూసుకోవాలి. మొత్తం పే చేసే ఇన్సూరెన్స్ కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలి. మూడవది, కన్జ్యూమబుల్ ఛార్జెస్ కూడా ఇన్సూరెన్స్ కంపెనీ పే చేయాలి. అంటే హాస్పిటల్లో వాడే గ్లౌజెస్, మాస్క్స్, లిక్విడ్స్, సిరంజెస్ ఇలా చాలా వాటికి బిల్ వేస్తారు. అవన్నీ కూడా కవర్ అయ్యే విధంగా బెస్ట్ పాలసీని సెలెక్ట్ చేసుకోవాలి. పాలసీ తీసుకున్న వెంటనే అన్ని డిసీజెస్ కవర్ అవ్వవు. కొన్నింటికి maximum 3 years waiting period ఉంటుంది. ఎగ్జాంపుల్, మోకాలు చిప్ప మార్పిడి వంటి వాటికి వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. అది గమనించి పాలసీని తీసుకోండి. ఇంకా claim settlement ratio 96% వరకు ఉండాలి మనం తీసుకునే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీకి. అలాగే 10,000s పైగా నెట్వర్క్ హాస్పిటల్స్ కవర్ అయి ఉండాలి. ఇలాంటి మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. Thank you for watching.